Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: మోషే ప్రవక్త తండ్రి అమ్రాము ఎన్ని సంవత్సరములు జీవించాడు? ఆప్షన్ ఏ 75 సంవత్సరములు, ఆప్షన్ బి 95 సంవత్సరములు, ఆప్షన్ సి 120 సంవత్సరములు, ఆప్షన్ డి 137 సంవత్సరములు. సరి అయిన జవాబు 137 సంవత్సరములు. అమ్రాము తన మేనత్త అయిన యోకెబెదును పెండ్లి చేసుకొనెను. ఆమె అతనికి అహరోనును మోషేను కనెను. అమ్రాము 130 ఏండ్లు బ్రతికెను. ఇది నిర్గమకాండము 6వ అధ్యాయము 20వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
దేవుని ఎదుట యోగ్యునిగాను, సిగ్గుపడనక్కరలేని పనివానిగాను, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనుపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. 2వ తిమోతికి 2వ అధ్యాయము 15వ వచనం. Have a nice day.